హలో, హాయ్, నమస్తే. మనం ప్రస్తుతం అయితే ఈరోజు నారాయణపేట నియోజకవర్గ కేంద్ర పరిధిలో ఉన్నటువంటి ధన్వాడ మండలం రామకృష్ణపల్లి, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి హడావిడి నడుస్తూ ఉంది గ్రామంలో పట. అందులో భాగంగా ఈరోజు మనము ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ గడప గడపకు ఏ సంక్షేమ పథకాలు తీసుకెళ్తా ఉన్నారు. మరి అదేవిధంగా ఈరోజు మన ముందు అయితే ఈరోజు కవిత గారు అయితే మన దగ్గర ఉన్నారు. అడిగి తెలుసుకుందాం అభ్యర్థి. మేడం నమస్తే మేడం. మేడం, వాస్తవంగా ఈరోజు మీరు అభ్యర్థిగా అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అభ్యర్థి ఇక్కడ ఉన్న నాయకులందరూ మిమ్మల్ని బలపరచడం జరిగింది. ఏ ఇంప్లిమెంట్ కార్యక్రమం ప్రజల్లో కూడా తీసుకెళ్తున్నారు?
ఎస్టీ రిజర్వేషన్ వచ్చినందుల నా పేరు తిరుపతి నాయక్, సర్పంచ్ అభ్యర్థిగా కవిత, గ్రామ రాంక్షపల్లి గ్రామ ప్రజలందరూ కూడా నా ధన్యవాదములు. ఏంటంటే మేము గ్రామ అభివృద్ధి సేవ చేయాలని రాజకీయంలో దిగినాము. నా రాజకీయం కూడా 16వ సంవత్సరము కాంగ్రెస్ పార్టీలో ఉండి మన కుంభం శివకుమార్ రెడ్డి సార్ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కవిత గారిని ఎన్నుకోవడం జరిగింది. అయితే అక్కడ టిఆర్ఎస్ ప్లస్ కాంగ్రెస్ ఒకటై కుమ్ముకూడి మమ్మల్ని వ్యతిరేకించి ఇంకో వేరే మా ఎస్టీ పిల్ల రెడ్డిస్ చేసుకుంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు ఆ క్యాండిడేట్ని రిజర్వేషన్ జో వచ్చిన జో దానివల్ల వాళ్ళు అక్కడికి వెళ్ళి నిలవడం జరిగింది. మాకి జో సారు ఇచ్చిన క్యాండిడేట్ కవితమ్మకే, మా కవితమ్మకే అని చెప్పిండ్రు సార్.
ఇప్పుడు గడప గడపకు మీరు మార్నింగ్ వెళ్తా ఉంటారు, ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు మిమ్మల్ని?
సార్ చాలా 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 అంటే మా గ్రామ ప్రజలు నాకు చాలా అభినందిస్తున్నారు. ఎలాంటి వ్యతిరేకం లేకుండా మీరే మా సర్పంచ్ అన్నట్టుగా వాళ్ళందరూ కోరుకున్నట్లు ప్రచారం జోరుగానే ఉంది సార్.
ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఈ లోకల్ మీ ప్రచారంలో భాగంగా ఈ గడప గడపకు పోతున్నప్పుడు మీరు ఒక మాట చెప్తున్నారట జనాలకు. ఏం చెప్తున్నారంటే మన ప్రభుత్వమే ఉంది కాబట్టి కంపల్సరిగా ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కూడా మన గ్రామానికి అత్యధికంగా ఎక్కువ తెచ్చుకునే ప్రయత్నం చేద్దామని చెప్పేసి ఈ మాటలు మొత్తం టోటల్ గా ప్రజలు చెప్పినట్లు సమాచారం ఇస్తా ఉన్నది. ఎంతవరకు వాస్తవం ఇది?
సార్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ చేసింది సార్. ఇంటింటికి జో మన జో ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి సార్. అదేవిధంగా జో ఫ్రీ జో కరెంట్ ఉంది సార్. మన జో 200 యూనిట్ కరెంట్ ఫ్రీ ఉంది సార్. ఒక బియ్యం అయితే ఫ్రీ ఇస్తున్నారు అని గ్రామ పంచాయతీలో అదే చాలా మహిళలకు కూడా ఫ్రీ బస్ వస్తుంది సార్. అందుకోసమే వాళ్ళు కూడా చాలా మా పైన ఆధారపడి జో గెలిపిస్తామని కూడా మాటిస్తున్నారు సార్ గ్రామ ప్రజలు.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దామోదర్ రెడ్డి గారు అయితే ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎట్లా నడుస్తా ఉంది ప్రచారం, ఎట్లా నడుస్తా ఉంది, ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తా ఉన్నారు, పడతా ఉన్నారు, చెప్పండి సార్.
సార్ నా పేరు వచ్చేసి దామోదర్ రెడ్డి. మాది విలేజ్ వచ్చేసి నారాయణపేట నియోజకవర్గము, ధన్వాడ మండలం, రామకృష్ణాయపల్లి. ప్రజెంట్గా మేము ఉన్నది మణిపూర్ జీపీ, మా జీపీకి సంబంధించిన మణిపూర్ 10వ వార్డులో ఉన్నాము. అయితే ఇక్కడ ఒకటి ముఖ్యంగా అందరికీ తెలియజేయడం అనేది మీడియా ముందు నేను ఒకటి అందరికీ చేరవేయాలని ఒక ఇష్యూ చెప్తున్నా సార్. వార్డుల్లో 10వ వార్డు, 9 వార్డులు ఆర్కేపల్లి, 10వ వార్డు మణిపురం తాండా. రెడ్డి సార్ దగ్గరకు పోయినాం. అక్కడ వెళ్ళినాక ఏమన్నాడు సార్ అంటే, కాంగ్రెస్ పార్టీగా సీనియర్ నాయకులు ఎస్టీలు ఎవరు ఉంటారంటే తిరుపతి నాయక్ ఉన్నాడు. తిరుపతి నాయక్ అంటే నేను ఎనీ టైం నేను సహకరిస్తాను. సార్ మద్దతుతోటే సార్ డిక్లేర్ చేసినాకనే తిరుపతి నాయకు ప్రచారం కూడా వస్తా, నా క్యాండిడేట్ తనని ఒక హామీ ఇచ్చిన తర్వాతనే తిరుపతి నాయక్ని కాంగ్రెస్ పార్టీ ఆల్ వ్యక్తుల తరపున డిక్లరేషన్ చేసినాం. డిక్లేర్ చేసినాక ఏం జరిగింది? క్యాండిడేట్ డిక్లేర్ చేసినాము, గుడి దగ్గరికి వెళ్ళినాము, టెంకాయలు కొట్టినాము, ఆల్ ఫోటోలు దిగినాము, నామినేషన్ వేసినాము. నామినేషన్ వేసిన జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లోనే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ సీనియర్ నాయకులు తిరుపతి నాయక్ నచ్చకను, కవితమ్మ నచ్చకను, రెండోది మణిపురం తాండకు ఈ రిజర్వేషన్ వచ్చింది, వాళ్ళకు గ్రామ సర్పంచ్ ఇవ్వడం ఇష్టం లేక ఏం జరిగిందో తెలియదు, ఏం జీర్ణించుకున్నారా లేదా ఏం తెలియదు. కానీ ఇక్కడ ఒక తిరుపతి నాయక్ అనే వ్యక్తి పేదోడు, అందరి ఆదరించే వ్యక్తి, ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా కూడా కష్టపడి పదవి ఆశించి ప్రజాసేవ చేద్దామని ఆశించిన వ్యక్తిని నామినేషన్ వేయించినాక కొందరు నాయకులు వాళ్ళకు ఏమనిపించిందో తెలియదు, నేను ఎవరిని తప్పవట్లేదు. వాళ్ళు టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ అలియన్స్ అంటే ఎక్కడ సార్, ఒకటే చెప్తున్నా, మా ధన్వాడ మండలంలో ఈ 10 సంవత్సరాల రాజకీయంలో ఎప్పుడు ఇదే వేవ్ నడుస్తుంది, అది జనాలు గమనిస్తున్నారు. మా సర్పంచ్ అమ్మ తరపున ఈ 5 ఏళ్ల టైంలో ఎవరు చేయనంత అభివృద్ధి ఇట్లా ఉంటుందా సర్పంచ్ అనే టైప్లో చేయించి తన ఆధ్వర్యంలో మేము జనాలందరికీ చూపిస్తామని హామీ ఇస్తూ ఇంతటితో నా ఉపన్యాసం.